నమస్తే, welcome to TV999 news. Komaram Bheem జిల్లా కాగజ్ నగర్ మండలంలోని గన్నారం గ్రామానికి చెందిన మోర్లె లక్ష్మి ఈరోజు ఉదయం పత్తి ఏరడానికి నజ్జునగర్ గ్రామానికి వెళ్ళగా అక్కడ పులి దాడి చేయడం వల్ల లక్ష్మి అక్కడికక్కడే మరణించింది. జిల్లా అధ్యక్షులు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ ఇది కేవలం ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యం వల్లే పులి దాడి రుజువైందని అన్నారు. ఈ జిల్లాలో పలుమార్లు పులి దాడి జరుగుతుందని డిఎఫ్ఓ గారు వెంటనే వచ్చి మృతురాలి కుటుంబానికి 20 లక్షల నష్టపరిహారం చెల్లించాలని మోర్లె లక్ష్మి మృతదేహం తీసుకుని డిఎఫ్ఓ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. రైతులపై అక్రమ కేసులు పెట్టిన డిఎఫ్ఓ ఇప్పుడు వెంటనే లక్ష్మి మృతదేహానికి నష్టపరిహారం చెల్లించకపోతే ఫారెస్ట్ అధికారులపై బీజేపీ పార్టీ తిరుగుబడుతుందని హెచ్చరించారు. వీరితో పాటు సీనియర్ బీజేపీ నాయకులు పాల్వాయి సుధాకర్ రావు, జిల్లా ప్రధాన కార్యదర్శి ధోని శ్రీశైలం, మాజీ సర్పంచ్ దోతుల శ్రీనివాస్, బీజేపీ నాయకులు, కుటుంబ సభ్యులు, పార్టీల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
లక్ష్మి ఈరోజు ఉదయం పత్తి చేనులో పత్తి ఏరడానికి పోయినప్పుడు మరి పెద్ద పులి దాడి చేయడంతో ఆమె అక్కడికక్కడే మరణించడం జరిగింది.
రైతుగానే బతుకుతుందనే ఆలోచనలుగా ఉండరు. ముఖ్యంగా వీళ్ళు ఈ ప్రాంతాన్ని అంతా ఈ సిర్పూర్ నియోజకవర్గంలో ఆసిఫాబాద్ నియోజకవర్గం ఈ కుమ్రం భీం జిల్లాలో దాదాపు 110 వరకు బీట్లు ఏవైతున్నాయో ఆ బీట్లు అన్నింటినీ టైగర్ జోన్ కార్పొరేషన్ ప్రయత్నం జరుగుతుంది.
ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా కాపాడలేకపోయాము. మరి ఈ సందర్భంగా మరి పూర్తిగా ఫారెస్ట్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగింది.
కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా ఇది గిరిజన జిల్లా, కుమ్రం భీం జిల్లా, ఈ కుమ్రం భీం జిల్లాలో ఉన్నటువంటి ఆదివాసులందరినీ అడవిల నుంచి బయటికి చేయడానికి, పంపడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఈ టైగర్ జోన్ కారిడార్ చేయడానికి ప్రయత్నం చేసింది, ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రాన్ని కూడా ఇక్కడ నుంచి డిమాండ్ చేసి పంపడం జరిగింది.
మరి దీనికి ఫారెస్ట్ అధికారులు పూర్తిగా బాధ్యత వహించాలని భారతీయ జనతా పార్టీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. వారి కుటుంబానికి న్యాయం చేయాలని, వారి కుటుంబానికి 20 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మరి ఈ పులి తిరుగుతున్న వాతావరణం, ఈ చలికాలం మనుషులను అటాక్ చేస్తుందని వాళ్ళకు సమాచారం ఉన్నది.
ఆ విధమైన పరిస్థితి జరగాలంటే దానికి ఆధారాలు కావాలనే ఉద్దేశంలోనే తడోబా ఫారెస్ట్ నుంచో మహారాష్ట్ర నుంచో ఎక్కడి నుంచో పుల్లను తీసుకొచ్చి ఈ ఫారెస్ట్ అధికారులే ఈ ప్రాంతంలో విడిచి ప్రజల మీద దాడి చేసే ప్రయత్నాలు చేస్తారని చెప్పి మాకు అనుమానం వస్తుంది.
ఆ పులి కూడా డివిజన్లోకి ఎంటర్ అయినట్టు డివిజన్ ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఉన్నది. వాళ్ళు పూర్తిగా నిర్లక్ష్యం చేయడం వల్ల మరి ఈ పులి యొక్క అలికిడిని సోషల్ మీడియాలో తెలపకుండా, కనీసం డామ్ టామ్ చేయకుండా వారు పూర్తిగా నిర్లక్ష్యం వహించారు ఫారెస్ట్ అధికారులు.
గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగినాయి కాబట్టి ఇప్పుడు ఎవరైతే చనిపోయిన వాళ్ళు ఉన్నారో ఆ లక్ష్మి కుటుంబానికి 50 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి, వాళ్ళ ఇంట్లో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం.
కాబట్టి ఫారెస్ట్ నిర్లక్ష్యం వహించిన ఫారెస్ట్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి. మరి ఇంకొక జీవి ప్రాణం, ఇంకొక మనిషి ప్రాణం పోకుండా మరి ముందస్తు చర్యలు తీసుకోవాలని ఫారెస్ట్ అధికారులను కోరుతున్నాను. అదేవిధంగా డిఎఫ్ఓ గారు వెంటనే స్పందించి ఇక్కడికి రావాలి.
ఈరోజు గన్నారం గ్రామ
వారికి 20 లక్షల ఎక్స్గ్రేషియా మరి అనౌన్స్ చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం ఏ విధంగా ఉందంటే, మరి ఫారెస్ట్ అధికారుల దాష్టికం ఏ విధంగా ఉందంటే, ఒక చేనులో మరి పందులు రాకుండా కరెంటు వైర్ పెట్టుకొని కాపాడుకున్నట్టు చూసినప్పుడు ఆ పంది చనిపోయినప్పుడు మరి సిరిపూర్లో, లక్ష్మీపూర్లో వారిని మరి నిర్బంధించి అక్రమంగా మరి వారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం, అదేవిధంగా వారిని కాపాడడానికి వారిని ఒక అన్యాయాన్ని ప్రశ్నించడానికి వచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద కూడా ఈరోజు కేసులు పెట్టడం చాలా దారుణమైన విషయం. మరి ఇంత పగ ప్రతీకారాలు మరి చూపుతున్న ఫారెస్ట్ అధికారులు ఒక మనిషి ఒక ప్రాణానికి రక్షణ లేకుండా ఈరోజు మరి ఇంత నిర్లక్ష్య వ్యవహరించడాన్ని భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. వీరికి 20 లక్షల ఎక్స్గ్రేషియా, వారికి ప్రభుత్వం నుంచి అన్ని సదుపాయాలు కల్పించాలని, మరి వారికి కుటుంబానికి పూర్తిగా న్యాయం చేయాలని భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి డిమాండ్ చేస్తున్నాం.